Kurnool bus ప్రమాదంలో పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. హైదరాబాద్ టు బెంగళూరు జర్నీ బాధితులకు డెత్ జర్నీగా మారింది. కర్నూలు బస్ ప్రమాదంలో నెల్లూరు జిల్లా వాసులు ప్రాణాలు కోల్పోయారు. వింజమూరు మండలం గోళ్లవారిపాలెంకు చెందిన గోళ్ల రమేష్, భార్య, ఇద్దరు పిల్లలు, మొత్తం నలుగురు మృతి చెందారు. రమేష్ కుటుంబం బెంగళూరులో స్థిరపడింది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తుండగా ప్రమాదం జరగడంతో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. కర్నూలు ప్రమాదంలో పటాన్చెరుకు చెందిన తల్లి కొడుకు ప్రాణాలు కోల్పోయారు. దీపావళికి హైదరాబాద్ వచ్చిన తల్లి కొడుకులు తిరిగి బెంగళూరుకు పయనమయ్యారు. ప్రమాదంలో ఇద్దరు కూడా ప్రాణాలు కోల్పోయారు. కర్నూలు ప్రమాదంలో యాదాద్రి జిల్లా గుండాల మండలం వస్తకొండూరుకు చెందిన అనుషారెడ్డి కూడా ప్రాణాలు కోల్పోయారు. బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నారు అనుషారెడ్డి. దీపావళికి సొంతూరు వచ్చిన అనుష రాత్రి ఖైరతాబాద్లో వి కావేరీ ట్రావెల్స్ బస్ ఎక్కారు. బెంగళూరు వెళ్తున్న బస్ కర్నూలు జిల్లా చిన్నటేకూరుకు చేరుకోగానే ప్రమాదానికి గురైంది. ప్రమాదంలో అనుష ప్రాణాలు కోల్పోవడంతో ఆ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. బెంగళూరులో జాబ్ చేస్తున్న మేఘనాథ్ ఈ బస్ ప్రమాదంలో మృతి చెందడంతో ఆ కుటుంబం కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తోంది.
హైదరాబాద్ నుంచి బెంగళూరు నైట్ ఎక్కాడండి.
ఆ, ఆ.
ఇంతవరకు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తూనే ఉంది. పొద్దుటి నుంచి ఫోన్ చేస్తున్నాము.
మేఘనాథ్ అబ్బాయి అయిపోయినా ఏం చేస్తారు?
మా బాబు జాబ్ చేస్తున్నాడు అక్కడే.
సాఫ్ట్వేరా?
ఆ! సాఫ్ట్‌వేర్ అండి.
ఆహా, ఏం మేఘనాథ?
ఆ!
ఆహా, మీకేం చెప్పారండి? ఏమైనా ఫోన్ చేశారా?
లే అసలు ఫోన్ ఎత్తట్లేదండి.
రాత్రి ఎక్కినప్పుడు చేసిండు, పొద్దున్న ఈ వార్త చూసిన ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది.
స్విచ్ ఆఫ్ వస్తుంది.
ఏమైతారండి మేఘనాథ్ మీకు?
నా కొడుకు, నా కొడుకు, నా కొడుకు,
లేట్ అవుతుంది.
నా కొడుకు, నా కొడుకు ఒక్కడే కొడుకు జాబ్ చేసుకుంటున్నాడు. ఐదు నెలలు అయింది జాబ్ వచ్చి, ఐదు ఐదు నెలలు అయింది జాబ్ వచ్చి.
ఏం పేరమ్మా? మేఘనాథ.
మేఘనాథ్.
హాస్పిటల్లో చూడలే, పద చూద్దాం. అదే కదా, హాస్పిటల్కి వెళ్దాం పద.